ఒక్కపై సగర్భంగా ఆహ్వానిస్తున్నాను చప్పటతో స్వాగతం ఇక్కడ సార్ సైడ్ సైడ్ పాల్చున్నా ఎమ్మెల్యే గారు నిజంగా చెప్పాలంటే లక్ష మంది ఆ లక్ష మందిని కంటికి రేపడా కాపాడి వాళ్ళకి సేవ చేస్తుందంటే ఈరోజు ఈ చోటు పట్ల టౌన్ ఇట్లా ఏందంటే అందుకనే మీరు కావచ్చనే మీరు ఆరోగ్యంగా ఉంటే మీరు కుటుంబ పరంగా సంతోషంగా ఉందనే ప్రజలు సంతోషంగా ఉంటారు మీరు సేవ చేయగలుగుతారు మీరు సర్వీస్ చేయగలుగుతారు కాబట్టి మంచి ఫలం అనేది మనందరం ఒక సమాజంలో బాధ్యతగా వ్యక్తులుగా సమాజ సేవ చేయాలి అన్ని ప్రభుత్వమే కావాలి చేయాలంటే కుదరదు కొన్ని వ్యక్తిగతంగా మనం కూడా చేయాలి మా బొమ్మరెడ్డి లక్ష్మి ఫౌండేషన్ చైర్మన్ తప్పకుండా ఈ మునుగోడు నియోజకవర్గంలో ఏ సమాజ సేవ ఫౌండేషన్ వరకు చేసినా సరే మా మా వంతు సాగు ఉంటుంది ఎమ్మెల్యే చెప్పుకుంటాను పదవి అందరు ఎన్నుకుంటే అది పర్మనెంట్ కాదు మన వ్యక్తిత్వం సమాజ సేవ చేయాలన్న గుణం అది పర్మనెంట్ గా పుట్టినప్పటి నుంచి సచ్చినాం కూడా అది పదవి పర్మనెంట్ ఉండదు కానీ నా గుణం మాత్రం సమాజంలో ప్రతి ఒక్కరికి సేవ చేయాలి సమాజంలో అందరు బాగుండాలి అనే తపన ఆలోచన మాత్రం అది ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు కాబట్టి అసెంబ్లీ మోర్ కదా రాలేదంటే మళ్ళీ ఆ పెద్ద కాంట్రవర్సీ అమ్మ రాజగోపాల్ రెండు రాలేదు కదా ముందే ఇష్యూ నడుస్తుంది రాజగోపాల్ రెడ్డి రాలేదు అదొక మూడు ఎటువంటి పుకార్లు రావద్దంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అసెంబ్లీ సమావేశంలో పాల్గొనాలి మీ సమస్యల గురించి మాట్లాడాలి మన ప్రాంత అభివృద్ధి గురించి కృషి చేయాలి కాబట్టి దయచేసి నేను ఈ ప్రోగ్రామ్ ని